హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే తలకు పెట్టుకునే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కానీ మీరు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బాటిల్ ఇప్పుడు ఇది ఫుల్ బాటిల్ అనమాట. ఇది ఓపెన్ చేసి ఈ బాటిల్ ఆయిల్ అయితే పోసాను. అది బాగా మరగగానే దీంట్లో కావాల్సిన పదార్థాలు, దీంట్లో వేయాల్సిన మెటీరియల్స్ అన్నీ ఇప్పుడు మీరు చూడండి. చూసి ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
దీనికైతే ఇంత ఇంత కలమంద అయితే తీసుకున్నాను. కలమంద, ఆ కలమంద ఇవిగో ఇవి మెంతులు కావాల్సినవి. ఈ మెంతులు వేసేస్తున్నాను. కొంచెం సిమ్లో పెట్టేసి ఆ మెంతులు వేసేసాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి 2 ఆనియన్స్ తీసుకున్నాను, పొట్టుతో సహా వేసేస్తాను, పొట్టు తీయను. తర్వాత వచ్చేసి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఈ 2 మండలు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చి మందార పూలు, ఆ తర్వాత వచ్చేసి మందార పూలు. ఇవి ఒంటి రెక్కయి మాత్రమే వాడాలన్నమాట. ఒంటి రెక్కయి మందార పూలు అనమాట. ఇవి మందార పూలు ఎన్ని నేను ఒక 20 రూపాయలు తెప్పించాను. ఇవన్నీ వేసుకొని బాగా చక్కగా మరిగించుకొని ఆయిల్, అస్సలు బంగారం కంటే ఎక్కువ అండి ఫ్రెండ్స్. ఆ ఆయిల్ అనేది అందరికీ దొరకదు. బంగారం కంటే ఎక్కువ. హెయిర్ బాగా తిక్కుగా బాగా పొడవుగా పెరుగుద్ది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కలమంద అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఇవైతే ఆయిల్లో వేసేస్తున్నాను చూడండి. బాగా సిమ్లో పెట్టి సన్న సెగ మీద బాగా స్లోగా ఉడికించుకోవాలి. మందార పూలు కూడా వేస్తున్నాను. ఇది అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ మందారం, ఈ కరివేపాకు ఇవన్నీ మొత్తం వేసేస్తున్నాను. సన్న సెగ మీద బాగా చక్కగా ఆయిల్ అయితే మరిగించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే వేసేసాను. ఇవన్నీ బాగా చక్కగా కుకింగ్ అవ్వాలి.
చూడడం కాదు ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఫస్ట్ మీరు ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు మళ్ళా కామెంట్ చేయండి, ఓకేనా? కాడలతో సహా వేసింది పువ్వులు ఏంటి అనుకోవద్దు, కాడల్లో కూడా విటమిన్స్ ఉంటాయి, అందుకని కాడలతో సహా వేసాను. ఎర్లీ మార్నింగ్ నా వాయిస్ కొంచెం బ్లర్గా ఉంది, ఏమీ అనుకోవద్దు. చూడండి, ఇది బాగా మరిగించి అవి మొత్తం ఇదయ్యే వరకు బాగా మరిగించాలన్నమాట. మొత్తం మరిగాక ఆయిల్ ఎలా ఉందో మళ్ళీ చూద్దాం. చూడండి, మొత్తం చక్కగా ఆ సన్న సీగ మీద బాగా చక్కగా మరగాలి. నేనైతే ఈ బాటిల్ తీసుకున్నాను, ఇంత బాటిల్. అది ఎంత వస్తుంది అనేది చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? హెయిర్ ఆయిల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. మీ హెయిర్ బాగా సిల్కీగా, థిక్గా, బాగా అందంగా, కుదుళ్ళు బాగా పెరుగుతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చేసింది, బాగా మరిగిపోయిందనమాట. ఇంకా కొంచెం మరగాలి, అంటే కొంచెం ఆ పచ్చిదనం అంతా పోయి అదంతా ఆయిల్లోకి ఇనికిపోవాలన్నమాట. ఇంకెంత ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. మెయిన్ ఈ ఆయిల్ ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలన్నా మీరు నాకు ఏ విషయం చెప్పండి, ఇలాగే చేయండి మేడం అని చెప్పండి, నేను ట్రై చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిద్దని అయితే నేను కోరుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు అర్థమైద్ది. మధ్య మధ్యలో మీరు ఆఫ్ చేస్తే అర్థం కాదు, ఓకేనా? చూడండి, ఇంకొక 5 నిమిషాలు అయితే ఆయిల్ ప్రిపేరింగ్ మొత్తం అయిపోతుంది. అంతా మరిగి మనకి చాలా ఆయిల్ తీస్తే కొంచెమే ఉంటుంది అనమాట. మొత్తం ఇదంతా తీసేస్తే ఇదంతా ఆయిల్ మొత్తం పిండేసి తీసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది ఫ్రెండ్స్. ఇకైతే స్టవ్ ఆపేసుకుందాం. మీ హెయిర్లో ఎలాంటి డ్యామేజెస్ ఉన్నాయి ఇది బాగా చల్లగా చల్లారాక ఇవన్నీ పిండేసి తీసేసుకొని మళ్ళీ వేరే బాటిల్స్ కొనకుండా సేమ్ బాటిల్లో ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట, స్టోర్ చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఆయిల్ ఎలా అనేది తయారు చేసుకోండి, నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మీ హెయిర్కి అయితే నాదండి గ్యారంటీ, ఏ డ్యామేజ్ ఉన్నా మీకు ఇట్టే సాల్వ్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? హెయిర్ బాగా బ్లాక్గా, థిక్గా, బాగా గ్రోత్ అవుతుంది అనమాట. హెయిర్ గ్రోత్ అవ్వడానికి మాత్రం main ingredients. Okay okay bye. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.